చెప్తున్నాను నేను. నువ్వు ఎదుర్కొంటున్న శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యలు నా దేవుడికి తెలుసు, వాటి పరిష్కారాలు కూడా తెలుసు. నేను ఒక్కటే చెప్తున్నా, మొండి గుర్తుగా చెప్తున్నా, దేవుడు నిర్ణయించిన నిర్ణయ కాలం నీ జీవితంలో సమీపించే కొలది నీకు దేవుడు సిద్ధపరిచినవన్నీ వాటంతట అవే నీ దగ్గరకు వస్తాయి. దేవుడు సిద్ధపరిచిన సమయం నీ దగ్గరకు వచ్చినప్పుడు, ఆ టైంలోకి నువ్వు వచ్చినప్పుడు కావాల్సిన ప్రతిదీ నీకు ముందే సిద్ధపరిచాడు నా తండ్రి. ఎందుకంటే నువ్వు ఆయన సొత్తువి, ఆయన స్వాస్థ్యానివి, ఆయనే లోకంగా బతుకుతున్న వాడివి, బతుకుతున్న దానివి. నా దేవుడు నమ్మకస్తుడు. ఆయన్ని ప్రేమించి ఆయన ధ్యాసలో, ధ్యానంలో, ఆయన లోకంలో ఉన్న నీకు అన్యాయం చేయడు. లోకస్తులకి అన్ని ఇస్తున్నవాడు నీకు అన్యాయం చేస్తాడని ఎందుకు అనుకుంటున్నా? వెర్రి ముఖమా, సైతాను మోసం చేస్తున్నాడు నిన్ను, భయపడొద్దు. లోకస్తులకి అన్ని ఇచ్చే దేవుడు తన బిడ్డవైన నీకు మరి నిశ్చయంగా ఇచ్చును. ఇంకా చెప్పాలంటే ఆయన బిడ్డవైన నీకు దాచిపెట్టినవి నువ్వు అడుగు వాటికి.